Telangana వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో మేము రైతులకు అవి చేస్తాము ఇవి చేస్తామని చెప్పి చాలా పెద్ద మాట మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి, తగ్గలేదు. రైతు రుణమాఫీ చేయలేక రైతుల్లో ఉన్నటువంటి ఒక ఏదైతే కోపాన్ని కాంగ్రెస్ పార్టీ దాని ద్వారా మలుచుకొని మళ్ళీ ప్రభుత్వంలో వచ్చింది. ప్రభుత్వంలో వచ్చినప్పుడు వాళ్ళు రైతులకు ఒక భరోసా ఇచ్చారు. ఏమనంటే మేము పన్నెండు వేలు కాదు పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని, అదే కాకుండా కౌలు రైతులు కూడా ఇస్తా అని చెప్పారు. మరి ఈ రోజు మనం చూస్తా ఉంటే పరిస్థితి ఇటు వాళ్ళు చెప్పినట్టు రుణమాఫీ కూడా మొత్తం రైతులకు రాలే, కేవలం ఇరవై శాతం మాత్రమే వచ్చింది. రుణమాఫీతో పాటు రైతు బంధు కూడా ఎవరికి రాలేదు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రెండు విడతలు ఆరు ఆరు వేల రూపాయలు వేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ తీరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే ప్రజల్ని మోసం చేసేటటువంటి రీతిలో ఉంటుంది. ఈరోజు రైతుల్ని మోసం చేస్తూ ఉంది, మోసంతో పాటు అబద్ధాలు కూడా ఆడుతూ ఉంది. కేంద్రము యూరియా ఇవ్వట్లేదు, అందుకే యూరియా ఇక్కడ కొరత ఉందని చెప్పేసి. మిత్రులారా, మీరు మరొకసారి చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాలు ఆడి రైతుల్ని తప్పుదారి పట్టిస్తూ ఉంది. కేంద్రం నుంచి యూరియా ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ ప్రాంతంలో దాదాపు పన్నెండు లక్షల పైచిలుకు మెట్రిక్ టన్ యూరియా మనకి ఇచ్చింది. మనకు కావాల్సింది తొమ్మిది లక్షలు మాత్రమే. మొన్న ఈ రబీ యొక్క పంటకు ఆరు లక్షల పైచిలుకు ఇచ్చింది, ఇంకా నిలువ ఉన్నది ఇక్కడ. అయినప్పుడు కూడా యూరియా కొరత ఎందుకున్నది? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది దళారులకు, బ్లాక్ మార్కెటర్లకు వాళ్ళు ప్రోత్సహించి యూరియా ఒక కొరతని రైతులు సృష్టిస్తూ ఉన్నారు. యూరియా కొరత లేదు, కానీ యూరియా కొరతని సృష్టిస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇది అడిగితే వాళ్ళ కోపం వస్తూ ఉంది. నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇక్కడ రామగుండం ఫర్టిలైజర్ కంపెనీ మనకు పెట్టాము, దాని ద్వారా కూడా ఉత్పత్తి ఎక్కువ అవుతా ఉంది. ఈ యొక్క రాష్ట్రానికే కాదు ఇతర రాష్ట్రాలకు కూడా యూరియా మనం పంపించేటటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా దేశంలో యూరియా కానీ ఎటువంటి ఎరువుల కొరత లేదు, కానీ తెలంగాణలో ఉంది అని అంటే ఇక్కడ ఎందుకు ఉందని దర్యాప్తు చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. రెండో విషయం మీరు ఆలోచిస్తే రైతులకు రావాల్సినటువంటి రైతు బంధు రాలే. ఇంతకుముందు రఘునాథ్ గారు అడిగారు, ఎంతమందికి మీకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా కలిసి మాకు అందరికి వచ్చిందని చెప్పారు. ఆరు వేల రూపాయలు అన్ని అకౌంట్లో దాదాపు మూడు విడతలు పడుతున్నాయంటే ఎక్కడ కూడా ఆలస్యం లేకుండా, మధ్యవర్తి లేకుండా, అంటే ప్రధానమంత్రి గారి ఆలోచన ఎట్లున్నది, రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఎట్లున్నది? రేవంత్ రెడ్డి గారు ఇప్పటివరకు రుణమాఫీ చేస్తాను అది చేయలేదు, రైతు బంధు పెంచుతాను అది పెంచలేదు, రైతు బంధు ఇస్తాను అది ఇవ్వట్లేదు. మరి రైతులకు ఏం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను. రైతులకు మోసం చేస్తున్నది, రైతులతో దగా చేస్తున్నది, రైతులని విచ్చలవాడిగా వాళ్ళ ఒక జీవితాలతో ఆడుకుంటుందని చెప్పేసి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. రాబోయేటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో రైతు సోదరుల్ని ఒకటే కోరుతా ఉన్నాను, ఏ కాంగ్రెస్ నాయకు వచ్చినా ఇది అడగాలి మీరు, ఎందుకు యూరియా నడ్డా గారు పంపించిన తర్వాత, యూరియా కేంద్ర ప్రభుత్వం పంపించిన తర్వాత కూడా ఎందుకు కొరత వస్తుందని అడగాలి మనం. ఇంతేకాకుండా మిత్రులారా, ఈరోజు రైతులకు సంబంధించినటువంటిగా మీకున్నటువంటిగా ఏదైతే సపోర్ట్ ఎంఎస్పి ఉందో ఈ ఎంఎస్పి కూడా కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు అనేకమైనటువంటి క్రాప్స్ మీద పెంచడం జరిగింది. అది ధాన్యం మీద కావచ్చు, అది వడ్ల మీద కావచ్చు, అదేవిధంగా పత్తి మీద కావచ్చు, మన పప్పుల మీద కావచ్చు, ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సార్లు ఎంఎస్పీలు పెంచడం జరిగింది. మన నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, రతన్ నరేంద్ర గారి ప్రభుత్వం ఈరోజు రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం. కాబట్టి మీ అందరూ కూడా చెప్తా ఉన్నాను, చివరిగా వ్యవసాయ డిపార్ట్మెంట్ మినిస్టర్ కాదు, వ్యవసాయ సంక్షేమ మంత్రి అని పెట్టి ఈరోజు రైతు రైతు సంక్షేమం కోసం ఆలోచించేది నరేంద్ర మోదీ ప్రభుత్వం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా భారతీయ జనతా పార్టీని, మీ అందరూ కూడా రైతన్నలు, అన్నదాతలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతా ఉన్నాను.